ఇంకా ఈ టైంకు రాలేదేంది? వస్తా లేదా? దిమాగ్ ఖరాబ్ అయిపోయి మెంటల్ అయిపోతుంది బా. ఈ టైంకి వస్తా లేదా? ఆ, వచ్చింది వచ్చింది వచ్చింది, ఓ వచ్చేసింది వచ్చేసింది.
ఎంత అందంగా ఉన్నావే ఎవరే నువ్వు, నాలో అలజడి రేపింది నీ చిరునవ్వు. పోతున్నావా పిల్ల పోతున్నావా, పొడిచేటి పొద్దులే పోతున్నావా,
నా కొడుకు ఉండు, నీ సంగతి చెప్తా.
నువ్వు వస్తానంటే నేను వద్దంటానా.
ఏమ్రో ఏకశకాలు ఎక్కువైతున్నాయి.
నాకా నాకా
నాకు కూడా ఒక పాట వస్తుంది, పాడమంటావా?
ఏం పాట? చేపల పాట పాడుతుంటూ పంట పండి నాకు
నాకు సిగ్గు అవుతుందిరా.
సిగ్గా?
కళ్ళు మూసుకో.
నేను మూసుకోవాలా?
చేజాప్.
సాబ్నా.
మనసుల మనసుంటలేదు వయసు మాట
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం.
లేదు కనులకు కునుకైన రాదు.
దూల తీరింది ఎదవకు.
మా యొక్క వీడియోస్కి మీరు మస్త్ మంచి ఎంజాయ్ చేసి మస్తుగా ఎంజాయ్ చేసి దిల్ ఖుష్ అవుతారని మేము అనుకుంటున్నాము. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, అలాగే గంట కూడా కొట్టండి, మర్చిపోకండి.
బాబు బ్లాక్ బాబు.